అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర చరిత్రలోనే ఒక మహత్తర ఘట్టానికైతే తెరదీశారని చెప్పుకోవచ్చు. ఏదైతే nara lokesh yuvagalam padayatra ముగిసిందో అనంతరం yuvagalam నవశకం పేరుతో ఒక భారీ బహిరంగ సభకైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర రహదారులన్నీ కూడా పోలిపల్లి వైపే పరుగులు పెడుతున్నాయి. ఎందుకంటే లక్షలాది మంది ప్రజలు ఈ సభ కోసం అయితే వెళుతున్నారు. గతంలో మహానాడుకు మించిన విధంగా ఈరోజు అయితే ఇక్కడ yuvagalam నవశకం ఆ సభనైతే ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. మనకు తెలుసు, nara lokesh padayatra జనవరి 27న కుప్పంలో తొలుగడి వేయడంతో మొదలైంది. సో నాటి నుంచి నేటి వరకు కూడా పాదయాత్ర నిర్విరామంగా సాగిందని చెప్పొచ్చు. మధ్యలో చంద్రబాబు గారి అరెస్టు సమయంలో మాత్రం కొద్దిగా పెద్ద బ్రేకే వచ్చింది, దాదాపు 80 రోజులు బ్రేక్ వచ్చింది. అది మినహాయిస్తే 1-2 రోజులు బ్రేక్ మినహాయిస్తే ఆ nara lokesh padayatra అయితే ఎక్కడా కూడా ఆగలేదు. దాదాపుగా 226 రోజుల పాటు నడిచిన nara lokesh 97 నియోజకవర్గాలను అయితే కవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా 3132 కిలోమీటర్ల తన పాదయాత్రను అయితే పూర్తి చేయడం జరిగింది. సో ఇది ఆషామాషి విషయం కాదు, ఎందుకంటే గత పాదయాత్రలకు nara lokesh పాదయాత్రకు చాలా తేడాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది నిర్విరామంగా జరిగిన పాదయాత్ర మాత్రమే కాదు, పాదయాత్రలోనే అనేక హామీలు ఇవ్వడంతో పాటు తన పాదయాత్రలో విన్న కష్టాల ద్వారానే మినీ మేనిఫెస్టోను కూడా విడుదల చేయడం జరిగింది. ఆ పాదయాత్ర ప్రభావమే మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏదైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయో దాని మీద కూడా రిఫ్లెక్ట్ అయ్యాయి. ఖచ్చితంగా దాని ప్రభావం అనేది ఆ ఎన్నికల్లో కూడా పడింది. 3 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ కైవసం ఎలా చేసుకుందంటే నాడు lokesh padayatra ప్రభావం ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా దాదాపుగా 3132 కిలోమీటర్లు నడిచిన nara lokesh కోట్లాది మంది ప్రజలను స్వయంగా కలవడమే కాకుండా వారి కష్టాలు కన్నీళ్లు కూడా అన్నీ స్వయంగా దగ్గరుండి చూశాడు. వారికి నేనున్నాననే భరోసా ఇచ్చారు. వారికి అధికారంలోకి వచ్చిన వెంటనే ఏం చేయబోతున్నారు, ఏ విధంగా మేలు చేయబోతున్నాడు అనేది కూడా nara lokesh అక్కడే చెప్పడం జరిగింది. సాధారణంగా పాదయాత్ర అంటే వినతి పత్రాలు ఇస్తే తీసుకుని చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోవడం అనుకుంటారు చాలామంది. బట్ nara lokesh padayatra అందుకు భిన్నం. దాదాపుగా లక్షల్లో సెల్ఫీలు ఇచ్చే nara lokesh ప్రతిరోజు కూడా ఈ 226 రోజులు కూడా పాదయాత్ర జరిగినన్ని రోజులు కూడా ప్రతిరోజు రోజుకి 2 నుంచి 3 గంటలు సెల్ఫీల కోసమే nara lokesh కేటాయించాడంటే సెకండ్కో సెల్ఫీ చొప్పున. సో కేటాయించాడంటే ఏ స్థాయిలో nara lokesh ప్రజలతో మమేకమయ్యే ప్రయత్నం చేశాడో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా nara lokesh padayatra పట్ల యువత చాలా ప్రభావితమైంది. దాని ప్రభావమే మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో యువత ఎవరైతే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో యువత వేసిన ఓట్లు ఉన్నాయో nara lokesh padayatra వల్ల ఖచ్చితంగా యువత ప్రభావం చెందారు.
అలాగే nara lokesh padayatra చూసిన వాళ్ళు గతంలో nara lokesh అనేక విమర్శలు ఎదుర్కొన్నాడు. మనం ఇవన్నీ మాట్లాడుకోవడానికి ముందు nara lokesh గతాన్ని గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే తన బాడీని విమర్శించారు, తన లాంగ్వేజ్ని విమర్శించారు, తన విధానాన్ని విమర్శించారు, తను ఎక్కడైనా మాట్లాడితే దాన్ని ట్రోల్ చేశారు. బట్ ఈరోజు nara lokesh అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిలాగా ఎతికాడు. ఇప్పటివరకు చంద్రబాబు గారు తనయుడు అనేవాళ్ళు, బట్ ఇప్పుడు nara lokesh కంటూ కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. నాయకుడిగా తనను తాను ఈ పాదయాత్ర ద్వారా నిరూపించుకున్నాడు. ఈ 4.5 ఏళ్లలో ఎప్పుడైతే నా తెలుగుదేశం పార్టీ ఓడిపోయిందో ఆ రోజు పూర్తిగా తన బాడీ మొత్తాన్ని కూడా తనను తాను మార్చుకున్నాడు. ఒకప్పుడు ఏ విధంగా ఉండేవాడు, ఇప్పుడు ఏ విధంగా ఉండేవాడు ఒకసారి మీరే ఆలోచించండి. nara lokesh ఎలా ఉండేవాడు. సో ఇప్పుడు nara lokesh పూర్తిగా తనను తాను మార్చుకుని ఒక హీరోలాగా, ఒక సినీ హీరో టైప్లో nara lokesh ఈరోజు తను తాను మార్చుకున్నాడు. ఇక వాగ్దాటి, గతంలో ఏదైతే తెలుగు రాదని విమర్శించారో ఆ వాగ్దాటిని మనం ఒకసారి ఈరోజు పరిశీలిస్తే సాక్షి మీడియాని పిలిచి ప్రశ్నలు అడగమనే స్థాయికి ఎదిగాడు nara lokesh. సాక్షి మీడియాని పిలిచి ప్రశ్న, నీ దగ్గర ఏమైనా ప్రశ్న ఉంటే అడిగనే స్థాయికి ఎదిగాడు nara lokesh. ఇదే సమయంలో మీరు ఈనాడు చూడొద్దు, ఆంధ్రజ్యోతి చూడొద్దు, లేకపోతే ఆ TV5 చూడొద్దు అని చెప్పే స్థాయికి జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడు. అంటే ఒక నేత రా, నీ దగ్గర ఏమైనా ప్రశ్న ఉంటే అడుగు, నేను సమాధానం చెప్తానంటే, మరొక నేత వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక మీరు ఆ ఛానల్లో చూడొద్దు, ఆ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇవ్వద్దు, ఆ ఛానల్ ఏమో ప్రెస్ మీట్లకి రానివ్వద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడు. సో చూడండి, ఒక నేత ఏమో పూర్తిగా దిగజారిపోతే ఒక నేత ఆకాశం అంత ఎత్తి ఎదిగాడు. సో nara lokesh ఈరోజు మాట్లాడుతుంటే అనర్గళంగా మాట్లాడుతున్నాడు. ఒక పేపర్ లేదు, ఒక స్క్రిప్ట్ లేదు, ఎక్కడ తడబాటు లేదు. జగన్మోహన్ రెడ్డి చూసి 2 ముక్కలు మాట్లాడితే అందులో ఒక ముక్క తప్పే, 10 మాటలు మాట్లాడితే అందులో 5 మాటలు తప్పే. సోషల్ మీడియాలో రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ట్రోలే. బట్ nara lokesh ఈ పాదయాత్రలో ఎన్నిసార్లు మాట్లాడాడు? ఎక్కడైనా ఒకటి అరా తడబడిందేమో కానీ పూర్తి స్పష్టంగా ఎటువంటి తడబాటు లేకుండా అనర్గళంగా మాట్లాడాడు nara lokesh. ఒకప్పుడు భయపడే స్థితి నుంచి ఈరోజు సవాల్ చేసి చర్చలకు రమ్మనే స్థాయికి nara lokesh ఎదిగాడు. సో ఆ స్థాయిలో ఎలా ఎదిగాడు అంటే nara lokesh పాదయాత్రకు ముందు, పాదయాత్ర తర్వాత అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే nara lokesh పాదయాత్రకు ముందు ఏ విధంగా ఉన్నాడనేది పక్కన పెడితే పాదయాత్రలో మాత్రం పూర్తిగా పరిపక్వత చెందిన రాజకీయ నాయకుడిగా మారాడు. దాదాపు 3000 కిలోమీటర్లు నడవటం, దాదాపు 100 నియోజకవర్గాలు కవర్ చేయడం అనేది ఆషామాషి విషయం కాదు. 226 రోజులు నడవటం అంటే ఆషామాషి విషయం కాదు. అది కూడా రోజుకి 14-15 కిలోమీటర్లు పైగా నడవటం, వారి సమస్యలు ఏంటం, వారితో సభలు సమావేశాలు ఏర్పాటు చేయటం, అదే సందర్భంలో వారి కష్టాలు తీర్చడం కోసం హామీలు ఇవ్వటం, ఇలా nara lokesh అన్ని రకాలుగా కూడా ఒక నిజమైన రాజకీయ నాయకుడు, పరిణితి చెందిన రాజకీయ నాయకుడు ఎలా అయితే వ్యవహరిస్తాడో nara lokesh అలాగే వ్యవహరించాడు. కుప్పంలో తొలి రోజు అడుగు దగ్గర నుంచి nara lokesh మీద కేసులు పెట్టి పాదయాత్రను అడ్డుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మొదటి రోజే 1-2 కేసులు పెట్టారు. తన పాదయాత్ర ఆశాంతం కూడా 15-20 కేసులు nara lokesh మీద పెట్టారు. ఆయన నుంచుని మాట్లాడే స్టూల్ లాగేసుకున్నారు, చేతిలో మైకు లాగేసుకున్నారు, ఆయన వెనకొచ్చే వ్యాన్ని లాగేసుకున్నారు, ఆయన చుట్టూ ఉండే ఆయన టీంని అరెస్టు చేసి వేధించారు. సో ఎన్ని చేసినా nara lokesh padayatra ఆగలేదు.
చంద్రబాబు గారి అరెస్టు సమయంలో మాత్రం బ్రేక్ వచ్చింది మినహాయించి మిగతా సమయంలో nara lokesh పాదయాత్రను జగన్మోహన్ రెడ్డి అడ్డుకోవడంలో విఫలమయ్యాడు. వాస్తవానికి అసలు nara lokesh పాదయాత్రే ప్రారంభం కాకూడదని జీవో నెంబర్ 1 తీసుకొచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. బట్ ఆ జీవో నిలబడలేదు, కోట్లు కొట్టేసిన అనుకుంటే అది వేరే విషయం. అలాంటి చరిత్ర ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొని, జగన్మోహన్ రెడ్డి అంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎదిరించిన వాడు ఎవరికి కూడా ఆ పుట్టగతులు ఉండవు లేదా బ్రతకనివాడు అనే ఒక నానుడు ఉన్న ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి nara lokesh ఇంత దూరం పాదయాత్ర చేయడం అనేది ఆషామాషి విషయం కాదు. వాస్తవానికి ఈ పాదయాత్ర ఇంకొక 900 కిలోమీటర్లు, దాదాపు 850 కిలోమీటర్లు సుమారు ఇంకా జరగాల్సి ఉంది. ఎందుకంటే 400 రోజులు 4000 కిలోమీటర్లు దీని లక్ష్యం. అయితే పాదయాత్ర ప్రారంభం నుంచి కూడా nara lokesh 15-16 కిలోమీటర్లు నడుచుకుంటూ రావడంతో మైలేజ్ అనేది బాగా ముందుకు వచ్చింది. డేస్ తక్కువైనప్పటికీ కూడా మైలేజ్ అనేది ముందుకు వచ్చింది. బట్ మొన్న చంద్రబాబు గారి అరెస్టంలో దాదాపు 70-80 రోజులు పాదయాత్ర బ్రేక్ రాకపోతే 4000 రోజులు ఈ పాటికి 400 రోజులు ఆ 4000 కిలోమీటర్లు ఈ పాటికే పూర్తయిపోయి ఉండేది. ఇప్పుడు కూడా పాదయాత్రను ఎందుకు కొంచెం కుదించాల్సి వచ్చిందంటే ఎన్నికల దగ్గర పడిపోతున్న నేపథ్యంలో, ఇంకా ఎన్నిక ప్రణాళిక చాలా ఉన్న నేపథ్యంలో, ఆ మధ్యలో ఈ పండుగలు క్రిస్మస్ సంక్రాంతి లాంటి పండుగలు కూడా ఉన్న నేపథ్యంలో nara lokesh ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలక వ్యక్తి, అందులోనూ పొత్తులో ఉన్నారు ప్రస్తుతానికి. సో దీనికి సంబంధించి అనేక చర్చలు చేయాల్సి ఉంది, పార్టీ అభ్యర్థులు నిర్ణయించాల్సి ఉంది, పార్టీ కార్యక్రమాల మీద దృష్టి పెట్టాల్సి ఉంది. సో కాబట్టి nara lokesh పాదయాత్రను అయితే ముగించాలని చెప్పి ప్లాన్ చేశారు. గతంలో చంద్రబాబు పాదయాత్ర ఎక్కడైతే ముగిసిందో అక్కడే nara lokesh పాదయాత్రను కూడా ముగించడం జరిగింది. సో ముగింపు తర్వాత ఈరోజు పెట్టబోయే బహిరంగ సభ దాదాపుగా 600 మంది కూర్చునే విధంగా ఒక స్టేజ్ని ఏర్పాటు చేశారు. 6 లక్షల మంది రాబోతున్నారని ఒక అంచనా ఉంది. అన్నిటికీ మించి జనసేన అధినేత pawan kalyan కూడా ఈ సభకు రావటం అనేది ప్రత్యేక ఆకర్షణగా చెప్పొచ్చు. అదే సమయంలో tdp అధినేత చంద్రబాబుతో పాటు balakrishna, నందమూరి balakrishna కూడా ఈ సభకు వస్తున్నారు. దాదాపు 10 ఏళ్ల తరువాత 2014లో చంద్రబాబు pawan kalyan ఒకే వేదిక పంచుకున్నారు. సో ఆ తర్వాత మనం పరిశీలిస్తే మళ్ళీ ఇప్పుడు 2023 చివరిలో దాదాపు 10 ఏళ్ల తరువాత మళ్ళీ ఒకే వేదికనైతే పంచుకుంటున్నారు. అప్పుడు pawan kalyan tdp కి మద్దతు ఇచ్చాడు, ఇప్పుడు కూడా tdp కి మద్దతు ఇస్తూ పొత్తులో ఉన్నారు. సో 10 ఏళ్ల తర్వాత వీరిరువురు కలవటం, అలాగే chandrababu naidu అరెస్టు తర్వాత తొలి బహిరంగ సభగా కూడా దీన్ని చెప్పుకోవచ్చు. ఇక ఈ సభ నుంచే ఎన్నికల శంఖారావం tdp జనసేన కలిసి పూరించబోతుంది. ఖచ్చితంగా ఈ ఎన్నికల శంఖారావం అనేది వైసీపీ గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. దీనికోసం ప్రత్యేకంగా 7 రైళ్లు ఏర్పాటు చేయడంతో పాటు వందలాది ప్రైవేటు బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆర్టీసీ బస్సులను ఇచ్చేందుకు ప్రభుత్వం నిరాకరించింది. సో గతంలో కూడా మహానాడు సమయంలో కూడా ఆర్టీసీ బస్సులు ఇచ్చేందుకు నిరాకరిస్తే సైన్యంలాగా సొంత వాహనాల మీద, చివరికి ద్విచక్ర వాహనాల మీద, లేకపోతే ఆ ప్రైవేటు బస్సుల మీద, కార్ల మీద సభకు వచ్చేసి సభను విజయవంతం చేశారు. సో అదే స్థాయిలో ఇప్పుడు కూడా yuvagalam నవశకం సభనైతే విజయవంతం చేయాలనుకున్నారు. పోలేపల్లి మొత్తం కూడా ఒకటే నినాదంతో మారుమోగుతుంది, nara lokesh నినాదంతో. ఏదైతే ఆ చుట్టుపక్కల మొత్తం కూడా yuvagalam జెండాలతో మొత్తం కూడా ఒక అద్భుతమైన వాతావరణాన్ని అయితే తలపించింది. nara lokesh చరిత్రలోనే కాదు, tdp చరిత్రలోనే ఈ సభ అనేది ఒక మైలురాయిలుగా మిగిలిపోతుంది. ఇక pawan kalyan ప్రత్యేక ఆకర్షణగా నిలవటం, అదేవిధంగా పొత్తు తర్వాత వీరిరువురు తొలిసారిగా ఒక బహిరంగ వేదిక మీద మాట్లాడటం. గతంలో 1-2 సార్లు మీడియాతో మాట్లాడినప్పటికీ కూడా బహిరంగ వేదిక మీద అయితే ఇప్పటివరకు ఎప్పుడు మాట్లాడలేదు. సో తొలిసారిగా బహిరంగ వేదిక మీద మాట్లాడటంతో వీళ్ళు ఏం మాట్లాడతారు, భవిష్యత్ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయనే దాని మీద అయితే తీవ్ర ఆసక్తి ఉంది. ఇదే సమయంలో వైసీపీ గుండెల్లో వణుకు కూడా మొదలైంది. ఇప్పటివరకు tdp జనసేన కలవకూడదని విశ్వ ప్రయత్నం చేసినప్పటికీ కూడా అవన్నీ వికటించడమే కాకుండా ఇప్పుడు కార్యాచరణలోకి ఆ దిగటంతో వైసీపీకి అయితే వణుకు మొదలైంది. ఏది ఏమైనా nara lokesh జీవితంలోనే ఇది ఒక మహత్తర ఘట్టంగా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ yuvagalam padayatra ఏదైతే ఉందో అది వచ్చే ఎన్నికల గెలుపులో కీలక పాత్ర వహిస్తుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు.